పండుగ పూట ఎక్కడ చూసినా ఆఫర్లే కనిపిస్తున్నాయి. అందరినీ దిల్కుష్ చేసే ముచ్చట్లే వినిపిస్తున్నాయి. ఇప్పటికే సెంటర్ సర్కార్ వాళ్ళు జీఎస్టీ తక్కువ చేసిర్రు, స్టేట్ సర్కార్ వాళ్ళు సింగరేణి కార్మికులకు బోనస్లు ఇచ్చిర్రు. ఇక ఇప్పుడు ఆర్టీసీ కార్మికులకు కూడా ఏందో తీపి ముచ్చట చెప్పిర్రట. చూద్దాం పారిగదేందో.
ఇస్తే వరం పెడితే శాపం అన్నట్టు కుడి చేత్తోనిచ్చి ఎడమ చేత్తోని తీసుకున్నట్టే ఉన్నది పోన్రి ఆర్టీసీల వ్యవహారం అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఇప్పుడు ముచ్చటేంటిదంటే దసరా పండుగ వస్తున్నదని డ్రైవర్లు, కండక్టర్లు, తత్తిమ ఆర్టీసీ ఉద్యోగులు అందరికీ ఖర్చుల మందం తోడమని అడ్వాన్స్ పైసలు ఇస్తున్నారట. ఎంత ఇస్తారయ్యా అని అంటే ఆరు వేల దాకా ఇస్తారని చెప్తుండ్రు. అయితే గమ్మత్ ఏంటిదంటే ఇచ్చిన పైసలు మళ్ళా వసూలు చేస్తారట. నెలకింత నెలకింత జీతంలకేంచి కట్టింగ్ చేసుకుంటారట. ఇగో గీ ముచ్చట మీదనే ఇప్పుడు ఇంటర్నెట్లో తీరొక్క తీరుల కామెంట్లు రాస్తుండ్రు జనాలు. సింగరేణి కార్మికులకు లాభాలల్లో వాటా పంచి పెట్టిండ్రు. ఒక్కొక్కళ్ళకు బోనస్ లక్ష తొంభై ఐదు వేలకు ఎక్కువనే ఇచ్చిండ్రు. మరి ఇక గట్లనే ఆర్టీసీ కూడా లాభాలలోనే ఉన్నదంటారు కదా, గిట్లా అడ్వాన్స్ ఆరు వేలు ఇచ్చి మళ్ళా వసూలు చేసుకున్నాడు ఏంది అని అడుగుతుండ్రు చాలా మంది. ఇంకింతమంది ఏ సామాను కొందామన్నా పిరమే ఉన్నాయి, ఆరు వేలు ఏం సరిపోతాయి పదివేలు ఇయ్యాలని అడుగుతుండ్రట. అన్యమగాని ఈకలు తోకలు దులిపి నూకలల్లా కలిపినట్టు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళా జీతంలకేంచి కట్టు చేసుకుంటామనుడే ఏ తీరుగా కరెక్టు అంటున్నారు ఇంకింతమంది.